ఓం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఒక మంచి Karma prakshalana చేసుకునే ఒక ప్రక్రియని ఈరోజు మీ అందరికీ తెలియజేయబోతూ ఉన్నా. ఈ ప్రక్రియ చేయడం ద్వారా మీకు జరగాల్సిన చెడు అనేది, భవిష్యత్తులో మీరు పొందాల్సినటువంటి నెగిటివ్ ఫలితాలని ఈ ఒక్క ప్రక్రియ న్యూట్రలైజ్ చేస్తుంది. ప్రతి మనిషి యొక్క అంతరాత్మ ఎన్నో జన్మల నుంచి ఎన్నో కర్మలని చేసుకుంటూ ఈ జన్మ తీసుకొని ఉంటుంది. ఆ కర్మ ఫలితాలన్నింటినీ ఈ సోల్ అనేది ఈ శరీరం ద్వారా అనుభవించాల్సిన పరిస్థితి వందకి వంద పర్సెంట్ ఏర్పడుతుంది. కొన్ని కొన్ని Karma prakshalana చేసుకునే ప్రక్రియల్ని ఆచరించడం ద్వారా గతంలో మీరు చేసినటువంటి చెడు కర్మలు ఏవైతే ఉన్నాయో దానికి మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన ప్రతిఫలం ఏదైతే ఉందో ఈ ప్రతిఫలం మొత్తం దహించబడుతుంది. Karma prakshalana జరుగుతుంది. ఆ ప్రక్రియ ఏంటి అంటే ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభైయో అరవయో ఉంటాయి ఈ వీడియో చూసే వాళ్ళకి. చిన్నపిల్లలైతే జీవితంలో ఎదగాలి, అసలు మనమెవరు, దేవుడెవరు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ సుఖాలు, ఇలాంటి క్వశ్చన్స్ వాళ్ళల్లో పుట్టవు కాబట్టి వాళ్ళకి ఈ వీడియోస్తో సంబంధం ఉండదు. పెద్ద వయసున్న వాళ్ళే చూస్తూ ఉంటారు కాబట్టి మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు గుర్తున్నవి, మీరు ఇతరులకి చేసినటువంటి మంచి పనులు, మంచి కర్మలు ఏవైతే ఉన్నాయో ఒక వైట్ పేపర్ తీసుకుని దాంట్లో పూర్తిగా రాసుకుంటూ రండి. ఇంకొక పేపర్లో మీరేం చేయాలి అంటే ఇతరుల దగ్గర నుంచి మీరు పొందినటువంటి సహాయ సహకారాలు ఉంటాయి చూడండి, వాటిని రాయాలి. ఇతరుల దగ్గర నుంచి మీరు పొందిన లిస్ట్ కనుక పెద్దగా వచ్చింది అంటే మీరు విశ్వానికి చెల్లించాల్సిన బాధ్యత మీ మీద చాలా ఎక్కువగా ఉంది. లేదు మీ వల్ల ఇతరులకి మంచి జరిగిన పాయింట్స్ ఎక్కువగా వచ్చేసాయి అంటే మీరు ఈ విశ్వం నుంచి పొందాల్సింది చాలా ఉంది. ఆ పొందడానికి ఉన్నటువంటి యోగాలని యాక్టివేట్ చేసుకుంటే అన్నింటినీ పొందేస్తారు. చాలామంది ఉంటారు, ప్రతి వారము లేదా ప్రతి మాసంలో లేదా ఒక తిథి నాడు అన్నదానాలు చేస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే వాళ్ళ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటూ నేను పుట్టిన దానికి సమాజానికి మంచి జరగాలి అని చెప్పి హాస్పిటల్స్లో కావచ్చు, వృద్ధాశ్రమాల్లో కావచ్చు వెళ్ళి చాలా వరకు డొనేషన్స్ చేస్తూ ఉంటారు. అలా చేస్తున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు పొందాల్సినవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు పొందాల్సినటువంటి యోగాలని యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకున్నారంటే కొంతమందికి కోరికలు కోరుకుంటూనే ఉంటారు కదా, కోరుకోవాల్సిన అవసరం లేదు. కోరుకోకపోయినా ఎప్పుడో చిన్నప్పుడు కోరుకున్న ఒకానొక కోరిక మీరు ఈ యోగాలను యాక్టివేట్ చేసుకున్న మరుసటి క్షణం నెరవేరుతూ వచ్చేస్తాయి. చిన్నప్పుడు ఎప్పుడో అనుకుంటుంటారు ఏవో ఒక సినిమాలు చూసి, అరే ఈ కారు నేను కొంటే ఎంత బాగుండేది అని. కానీ యోగాలన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఏ విధంగా అయితే మనిషిలో ఉన్నటువంటి షట్ చక్రాస్ ఉంటాయో అవన్నీ ఎప్పుడైతే ఒకదాని నుంచి ఇంకొక దానికి కనెక్షన్ ఏర్పడి అవి ఓపెన్ అవుతాయో అప్పుడే విశ్వశక్తి అనేది ధారాళంగా లోపలికి ప్రవేశిస్తుంది. ఇక్కడ కూడా యోగాలు అనేవి ఉంటాయి ప్రతి మనిషికి కూడా. వాటిని ఓపెన్ చేసుకున్నప్పుడు, యాక్టివేట్ చేసుకున్నప్పుడు మీరు పొందాల్సినవన్నింటికీ డోర్ ఓపెన్ చేసిన వాళ్ళు అవుతారు, మీ జీవితంలోకి ఆహ్వానించినటువంటి వాళ్ళు అవుతారు. కొంతమంది దాన ధర్మాలు విపరీతంగా చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూనే ఉంటారు. కానీ మంచి జరుగుతోందా అంటే ఎప్పుడైతే యాక్టివేట్ చేసుకుంటారో అప్పుడు మంచి జరుగుతుంది. పొరపాటున మీరు గనక విశ్వం నుంచి పొందేసినటువంటి హెల్పులు సంఖ్య పెరిగింది అని అంటే మీరు ఖచ్చితంగా నిర్మోహమాటంగా మీకు వచ్చే శాలరీలో ఒక ఫైవ్ పర్సెంటో టెన్ పర్సెంటో తీసేసి లోక కళ్యాణం కోసం నిస్వార్థంగా ఖర్చు పెట్టండి. ఎప్పుడైతే మీరు ఖర్చు చేస్తారో అప్పుడు మానసిక ఆనందం కూడా వేరుంటుంది. ఇప్పుడు మేము కూడా అప్పుడప్పుడు అన్నదానాలు చేస్తూ ఉంటాం. చేస్తూ ఉన్నప్పుడు అన్నం వడ్డిస్తూ ఉన్నప్పుడు లేదా ఎక్కడైనా పార్సిల్ కట్టుకొని ఆ ఫుడ్ని వాళ్ళకి అందిస్తూ ఉన్నప్పుడు ఏదో తెలియని మానసిక ఆనందాన్ని పొందుతూ ఉంటాం. మీరు కూడా ఆ అనుభూతిని ఒక్కసారి రుచి చూడండి. చాలా పెద్ద పెద్ద ఫలితాలు అనేవి చూస్తూ ఉంటారు. మీ హారోస్కోప్లో ఉన్నటువంటి యోగాలని యాక్టివేట్ చేసుకోవడానికి ఈ జాతి రత్నాలని ధరించండి. ధరించడం ద్వారా మీ పూర్వ పుణ్యం అనేది యాక్టివేట్ అయిపోతుంది. పూర్వ పుణ్యం యాక్టివేట్ అయిపోయింది అంటే ప్రస్తుతం మీరు పడుతున్న కష్టాల నుంచి ఈ పూర్వ పుణ్యం కరుగుతూ మిమ్మల్ని బయటికి తీసుకొని వస్తుంది. అలాగే ఎదుటి వ్యక్తి మీ వైపుకి పెట్టే దిష్టిని ఆపడం కోసం ఈ పవిత్రమైన కరుంగలి మాలని ధరించండి. వీటిని ధరించి జీవితం మొత్తం ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి. జీవితాన్ని ఎంజాయ్ చేయండి. కలుద్దాం, త్వరలోనే కలుద్దాం. Thank you.